వందనాలండి. ఈరోజు సెప్టెంబర్ పద్దెనిమిది పేతురును గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. పేతురు ఇష్టుల్లో ఇష్టమైన శిష్యుల్లో ఒకడు. లూకా ఐదు నాలుగు నుంచి ఎనిమిది వరకు. యేసు బోధించుట చాలించిన తర్వాత, నువ్వు దోణిని లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడ, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేయుతునని ఆయనతో చెప్పెను. వారు అలాగ చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవచుండగా సీ సీమోను పేతురు అది చూసి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడను అని చెప్పాను. సీమోను పేతురు చాలా బాగా లా లాభాలు ఆర్జిస్తున్న ఒక చేపల వ్యాపారంలో భాగస్వామి. ఇది బెత్సయిదాలోని గలిలయ సముద్ర ధరలో జరిపించుకుంటూ ఉన్నారు ఈ వ్యాపారం. ఈ వ్యాపారంలో మిగిలిన భాగస్వాములు ఆంద్రేయ, యోహాను, యాకోబు, జెబెదయిలు. పేతురుకు యేసయ్య గురించి ఆంద్రేయ చెప్పి ఉన్నాడు. పేతురు యేసుక్రీస్తు వ్యక్తిత్వాన్ని బట్టి ఆకర్షితుడు అయ్యాడు. ప్రభు పేతురును మొదటిసారిగా కలిసినప్పుడు ఒక కొత్త పేరు ఇచ్చాడు. కేఫా అనే పేరు పెట్టాడు. ఆ పదానికి అర్థము రాయి. కొత్త పేరు పెట్టాడు అంటే దాని అర్థము కొత్త సంబంధము, కొత్త పరిస్థితులు మరియు నూతన బాధ్యతలు. ఇదంతా తెలిసి తెలిసిన కొత్త పేతురు తన వ్యాపారం వదిలిపెట్టి యేసయ్యను వెంబడించాడు. రక్షణ పొందాక మనకు కూడా నూతన బాధ్యతలు, నూతన పనులు మరియు దేవునితో కొత్త సంబంధము కలిగి ఉంటాం. మన జీవితంలో ప్రభువుకు ప్రాధాన్యత ఇస్తామనే నిశ్చయిత నిర్ణయము మనలో కనపడుతుంది. ఈ ప్రయాణంలో ఇంతకుముందు మనకు అత్యంత ప్రాముఖ్యంగా ఉండే మన సమయము, శక్తి అన్నీ వినియోగించినవి కూడా వదులుకుంటాం. ఒకరోజు యేసయ్య సముద్రపు ఒడ్డున ప్రజలకు బోధిస్తూ ఉన్నప్పుడు ప్రజలతో సులభంగా మాట్లాడటకు వీలుగా ఉంటుందని ఒక పడవ కావాలని అడిగాడు. అది పేతురుది. ఆ తర్వాత ఇక చేపలు పట్టుటకు వెళ్ళమని చెప్పాడు. అయితే రాత్రంతా ప్రయాసపడినా చేపలు పడలేదని పేతురుకి ఇష్టం లేకపోయినా ఆయన చెప్పాడు కాబట్టి విధేయత చూపించాడు. వలలు పిగిలిపోయేంతవరకు చేపలు పడ్డాయి. అప్పుడు పేతురు భయంతో తాను పాపినని తన్ను వదిలిపెట్టి పొమ్మని అడిగాడు. ఆయన ఎదుట నిలబడ్డప్పుడే ఆయన మంచితనం చూసినప్పుడు మన పాపం మన ఎదుట స్పష్టంగా కనపడుతుంది. మనుషులను బట్టి జాలర్లుగా చేసేందుకై ప్రభు పేతురుని సిద్ధపరుస్తూ ఉన్నాడు. సముద్రపు ఒడ్డు నుండి కుటుంబ జీవితంలోకి వెళ్ళి చూస్తే అక్కడ కూడా ప్రభు అనుదిన జీవిత అక్కర్లను కూడా చూసుకుంటాడు అనేది అర్థమవుతుంది. పేతురు అత్తకు జ్వరం వచ్చినప్పుడు వారింటికి వెళ్ళి చేయి పట్టుకొని లేపి స్వస్థపరిచాడు. వెంటనే జ్వరం ఆమెను వదిలిపెట్టి పెట్టినందున ఆమె వెంటనే ఆయనకు పరిచర్య చేయుట ఆరంభించింది. సముద్రాలను చేపలను తన ఆధీనంలో ఉంచుకునే ప్రభు తన శిష్యుల వ్యక్తిగత జీవితాలను కూడా గురించి కూడా శ్రద్ధ తీసుకుంటాడని పేతురుకు ప్రభు నేర్పించాడు. వారు అడగాలి అంతే, వెంటనే స్పందిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసునాయన, పేతురు ఏ విధంగా విధేయత చూపించాడో, తన లాభకరమైన వ్యాపారాన్ని వదిలిపెట్టి యేసు ప్రభు చెంత చేరాడు, అదేవిధంగా తండ్రి మేమందరం కూడా మీతో మీరు మీ మాట విని విధేయత చూపిస్తూ మీ వెంబడించేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.